విజయవాడ యనమలకుదురులో జన్మత్ బాకీ ఈద్గా కబ్రస్థాన్ మస్జిద్ వద్ద టీం యనమలకుదురు మైనారిటీ సోదరులు నిరసన చేపట్టారు. వక్ఫ్ బిల్ రద్దు చేయాలని వారు కోరుతున్నారు. ఈ చట్టం వల్ల కొన్ని వందల సంవత్సరాల నుండి తరతరాలుగా వక్ఫ్కి సంబంధించిన రూములు అనగా మసీదులు, ఈద్గాలు, కబర్స్థాన్లు, మదర్సాలు, దర్గాలు అన్యాక్రాంతం అయ్యి కార్పొరేట్ వారి చేతిలో అమ్ముడుకుపోయే దుస్థితి ఉన్నందున దీనిని యావత్ ముస్లిం సమాజం ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. శుక్రవారం కావడంతో నమాజ్ ముగించుకొని ఈ చట్టాన్ని రద్దు చేయించే వరకు వారు రోడ్డు ఎక్కి శాంతియుతంగా నిరసన తెలిపారు.
మన ఈ రాష్ట్రంలో ముస్లిం సోదరులు అందరూ కూడా ఎంతో బాధాకరంగా ఉన్నాము. ఈ వక్త సమస్యలు మరి ఎంత తొందరగా తీరిపోతే అంత ప్రశాంతంగా ఉంటాము. మరి రాజకీయ పార్టీలు కానీ ఇతర పార్టీలు కానీ మా ముస్లిం సోదరుల మనోవేదను అర్థం చేసుకోమని మేము హృదయపూర్వకంగా సెలవు తీసుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
ఇవాళ జన్నతుల్ బకీ కబ్రస్థాన్ మస్జిద్ ఈద్గాలో వక్ఫ్ బోర్డ్ చట్టానికి నిరసనగా ఇది మానవహారం చేయడం జరిగింది. ఇది చాలా శాంతియుతంగా చేస్తున్నాము. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని పరిగణలోకి తీసుకొని వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.